అంచేత అక్షరాభ్యాసాన్ని ఏదో రోజు చేసేసుకోవడం కాకుండా మాఘమాసంలో అంటే సూర్యుడికి సంబంధించిన అమోఘమైన శక్తి నిండిన మాఘమాసంలో, ఆ మాఘమాసంలో సూర్యుడు పుట్టాడు. మాఘ శుద్ధ సప్తమి నాడు సూర్యుడు పుట్టాడు, ఆయన జన్మదినం. అటువంటి మాఘమాసంలో శివుడికి సంబంధించిన ఇందాక అనుకున్నాం శివరాత్రి ఉత్సవం జరిగేటటువంటి అదే మాఘమాసంలో ఏ సరస్వతి యొక్క పేరిట అద్భుతమైన ఉత్సవం సాగే శ్రీ పంచమి నాడు మనం కానీ ఈ అక్షర అభ్యాస ఉత్సవాన్ని చేసుకుంటే అటు సూర్యుని ఆశీస్సులు, ఇటు శంకరుని ఆశీస్సులు, ఇటు సరస్వతి ఆశీస్సులు అన్నీ బుడితొడికి లభిస్తాయి కదా. అంచేత సూర్యుని ద్వారా బుద్ధి కలుగుతుంది, ఆరోగ్యము కలుగుతుంది. శంకరుడి ద్వారా ధారణ శక్తి పెరుగుతుంది. సరస్వతికి సంబంధించిన శ్రీ పంచమి ఆయన.